హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ఈ వీడియోలో ప్రజెంట్ ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఎప్పటి నుంచి మొదలైంది అని మనం చెప్పుకుందాం. ఎందుకంటే నాకు కూడా తెలియదు ఇప్పుడు దాకా అప్పటి నుంచే స్టార్ట్ అయిందా అని చెప్పి, ఏ సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది, ప్రజెంట్ ఇందులో ఎన్ని రకాల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని యూజ్ చేసి మనం హ్యూమనాయిడ్స్ రోబోట్స్ కానివ్వండి, వాయిస్ అసిస్టెంట్లు కానివ్వండి, దాని తర్వాత సెర్చ్ ఇంజిన్లు కానీ ఇవన్నీ ఎప్పుడు స్టార్ట్ అయినాయి, ఏంటి కథ, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. మీకు మంచి సబ్జెక్ట్ అయితే ఇందులో ఉంటుంది. ఎందుకంటే మీకు ఈ సబ్జెక్ట్ తెలిస్తేనే అసలు మన onpassive company ఈ విక్టరీ విత్ యాష్ దీంట్లో ఒక సైడ్కైనా సరే వచ్చాయా లేదా, అంటే మనం కొంచెమైనా అప్డేట్ అయ్యామా లేదా వెనకబడి ఉన్నామా అనేది క్లారిటీ వస్తుందన్నమాట. ఓకేనా? ఇక్కడ కంపారిజన్ చేయట్లే నేను, జస్ట్ ఏంటంటే టెక్నాలజీ ఏ రకంగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, మనం ఎంత వెనకబడ్డాం మన కంపెనీ ద్వారా అనేది మనం చెప్తున్నాం అంతే. ఓకేనా? ఎవరో కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి, పూర్తి సబ్జెక్ట్ ఇస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే 1 opportunity viral pay free application సంబంధించిన వీడియోలు అనేవి కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో యూట్యూబ్ లింక్స్ ఉంటాయి, దాని మీద క్లిక్ చేయగానే వస్తాయి, చూసి చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా కుదిరినంత వరకు నా టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకేనండి, మనం ఇక్కడ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పదం, అంటే ఏఏ అనే పదం మనకి ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలుసా? మనం అందరం ఏమనుకుంటాం, 2000 సంవత్సరంలో ఎప్పుడు అయ్యింది ఏమో అనుకుంటాం. బట్ ప్రాక్టికల్గా చూసుకున్నట్టయితే 1950 సిరీస్ నుంచి, అంటే 1956లో కంప్యూటర్ శాస్త్రవేత్త అయినటువంటి జాన్ అనే ఒక శాస్త్రవేత్త ఈ పదాన్ని అప్పుడు స్టార్ట్ చేసినమాట. అంటే 1956లోనే ఈ పదాన్ని స్టార్ట్ చేశారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఏ టెక్నాలజీ అనేది ఫ్యూచర్లో తీసుకొద్దామని. దాని మీద 1961లో మొదటిసారిగా ఒక ప్రాక్టికల్ జరిగింది. అప్పటి నుంచి 1970 వరకు డయాగ్నోసిస్ అనేది అందరికీ తెలిసిందే కదా, మెడికల్కి సంబంధించిన డయాగ్నోసిస్, మెడికల్ అనాలిసిస్లో వీటిని వాడడం జరిగిందన్నమాట. ఆ రకంగా ఏఐ అనేది వాడుకలోకి వచ్చింది. ఎప్పుడు వచ్చింది? 1960 to 70లోనే వచ్చింది. 1956లో దానికి పేరు పెట్టారు. ఓకేనా? కాబట్టి ఇది బాగా లాంగ్ జర్నీ అన్నమాట. మ్యాక్సిమం ఆ వీడియోలు చూస్తున్న వాళ్ళు 99% ఎవరు కూడా అప్పట్లో పుట్టే ఉంటారు నాకు తెలిసి, 1956 అంటే. ఓకేనండి. కాబట్టి మనందరం అనుకున్నట్టు ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి మన కంపెనీ పేరు ఇంకో పేరు కాదు, అప్పటి నుంచి పుట్టింది. బట్ ఏంటంటే వాడుకలోకి రావడానికి, అప్డేట్ అవ్వడానికి బాగా టైం పట్టింది అన్నమాట. ఓకేనండి. దాని తర్వాత వినియోగదారులకి, అంటే ఇవన్నీ కూడా శాస్త్రవేత్తలు వాళ్ళు ప్రయోగాలు చేయడానికి మాత్రమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్పట్లో వాడుకలోకి వచ్చింది. ఎప్పుడు మన యూజర్స్కి వచ్చిందంటే 2000 సంవత్సరం నుంచి 2010కి మన చేతికి వచ్చింది. ఎలా వచ్చిందంటే 2011లో యాపిల్ సిరి తెచ్చింది కదా, హే సిరి పలానా వచ్చే, హే సిరి పలానా ఇచ్చే అని చెప్తాం. అంటే తెలుగు కాదు, దానికి ఇంగ్లీషే. ప్రజెంట్ ఇప్పుడు అది కూడా తెలుగులో వచ్చింది లేదో నాకు ఐడియా లేదు కానీ, ఎందుకంటే మనకి దాని తర్వాత అమెజాన్ అలెక్సా వచ్చింది.
దాని తర్వాత ఇంకా చాలా వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు 2010 నుంచి 2014 లోపు మనం వాడిన ఏఐ అసిస్టెంట్లు ఏవైతే ఉన్నాయో, అంటే వాయిస్ అసిస్టెంట్లు అంటారు అన్నమాట వీటిని. అంటే మనం ఏదైతే చెప్తామో దాన్ని తగ్గ ఈ పలానా వాళ్ళకి ఫోన్ చేయమంటే ఫోన్ చేస్తాయి, పలానా మనకు అలారం పెట్టమంటే పెడతాయి. ఈ రకంగా మనం వాడాం కదా. ఆ టెక్నాలజీ అనేది మనకు 2011 నుంచి 2014 అమెజాన్ ప్లస్ యాపిల్ సిరి వంటి కంపెనీలు తీసుకొచ్చాయన్నమాట. మరి ఇప్పుడు ఈ 2022 నుంచి 2025 దాకా మనకి ఎటువంటివి వచ్చినాయంటే మనందరికీ కూడా తెలిసింది. ఇక్కడ మీకు ఫొటోస్ కూడా చాలా వేసానమాట. చాట్ జీపీటీ చాలా ఫాస్ట్గా గ్రో అయింది. అంటే వాళ్ళు వెనకాల 8 సంవత్సరాలు కష్టపడ్డారు, అది మన వాళ్ళకి తెలియదు. జస్ట్ ఏంటంటే చాట్ జీపీటీ వస్తుంది, సక్సెస్ అయిపోయిందని మాత్రం అనుకుంటారు. కానీ చాట్ జీపీటీ అంటే ఓపెన్ ఏఐ అనే ఒక కంపెనీ వాళ్ళు చాట్ జీపీటీని తేవడానికి దాదాపు 8 సంవత్సరాలు కష్టపడి దాన్ని బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి పూర్తిగా విజయవంతంగా సక్సెస్ఫుల్గా లాంచ్ చేశారు. కేవలం 3 సంవత్సరాల్లో దానికి వచ్చిన పేరు ప్రపంచవ్యాప్తంలో దేనికి కూడా రాల. ఇప్పుడు ఆఖరికి ప్రపంచ దిగ్గజ కంపెనీ అయిన యాపిల్ కానివ్వండి, ఎన్ని కంపెనీలు కూడా చాట్ జీపీటీని ఇంక్లూడ్ చేస్తున్నాయి వారి యొక్క సర్వర్స్లో కానీ వారి యొక్క సిస్టంలో కానీ ఇంక్లూడ్ చేస్తున్నాయి. ఎందుకంటే ఇంకొంచెం బెటర్మెంట్గా వాళ్ళ యొక్క మొబైల్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్ కానివ్వండి, మిగతా ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా తేడానికి. ఓకేనండి. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అనేది 1956లో పుట్టి 1925 నాటికి ఎంత ఇంప్రూవ్మెంట్ అయిందో మనం చూసినట్టయితే మనకు తెలియకుండానే ప్రపంచం ముందుకు వెళ్తుంది. మనం ఇంకా చాలా వెనకబడి ఉన్నామండి. మన కంపెనీ అయితే ఇంకా పూర్తిగా వెనకబడింది. ఎందుకు వెనకబడిందంటే ఎవరైతే మన కంపెనీలో ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారో ఈ విక్టరీ విత్ యాష్లో అసలు మనకి ఇంకా ప్రోడక్ట్ అనేది ఏంటో తెలియదు. ఆన్ పేస్లో కూడా తయారు చేశారు, కానీ అవి మనం అనుకున్న విధమైన సక్సెస్ రేట్ని ఇవ్వలేకపోయాయి. ఎందుకంటే నేను 2024 అక్టోబర్ నెలలో అక్టోబర్ 6వ తారీఖున నేనైతే ఆన్ పేస్ హెడ్ ఆఫీస్ ఉంది కదా మన హైదరాబాద్ ఆఫీస్కి వెళ్ళి 6 గంటలు అక్కడ కూర్చున్నా. 6 గంటలు అక్కడ కూర్చొని ఏంటి కథ ఏంటి కథనం, ఆఫీస్ మారుతున్నా అన్నారు కదా ఏంటి అని చెప్పి అక్కడ కూర్చుంటే వాళ్ళు కూడా మనకి చెప్పి చెప్పినట్టు నాకు చెప్పారు. అంటే మారుస్తున్నాను కాసేపు కాసేపు ఏమంటే లేదు అని కాసేపు అని కన్ఫ్యూజ్ చేశారన్నమాట. ప్రాక్టికల్గా నేను అక్కడ 3 టీములతో మాట్లాడానండి. ఒకటి ఓ కనెక్ట్ టీంతో, రెండోది వచ్చేసి ఓఎస్ టీంతో, మూడోది వచ్చేసి సపోర్ట్ టీంతో మాట్లాడడం జరిగింది. ఓకే, వాళ్ళు వీడియోలు తీయద్దు అన్నారు కాబట్టి నేను తీయలేదు, కానీ నేను మాట్లాడాను అనమాట. ఫస్ట్ ఓ కనెక్ట్ టీం వాళ్ళు అంటే వాళ్ళు ఆల్రెడీ రిజైన్ చేసేసారు, హడావిడి చేశారు, ఇదంతా కామనే. బట్ వాళ్ళు ఏం చెప్పారంటే ఓ కనెక్ట్ అనేది అద్భుతమైన ప్రోడక్ట్ అని చెప్పారు. నేను కొన్ని దాంట్లో బగ్స్ చెప్పాను, అంటే దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ చెప్పా. మీ ఓ కనెక్ట్ అనేది అసలు పూర్తిగా అప్లికేషన్ వర్షన్లోకి ఎందుకు తీసుకురాలేదు, మీరు కేవలం ఇండైరెక్ట్గా వెబ్లోకి వెళ్ళేలాగా ఎందుకు చేశారు అంటే మనం ఓ కనెక్ట్ మీద క్లిక్ చేయగానే అది ఆటోమేటిక్గా క్రోమ్లోకి వెళ్తుంది, మళ్ళీ ఇండైరెక్ట్ అనదర్ ట్యాబ్ అని చెప్పి వెళ్తుంది, అంతేగాని మన జూమ్ లాగా ఎందుకు ఓపెన్ అవ్వడం లేదు అని అడిగాను. దానికి ఆన్సర్ వాళ్ళ దగ్గర లేదు. నెక్స్ట్ వచ్చేసి ఓ కనెక్ట్ని మొబైల్లో వాడినప్పుడు మొబైల్ బాగా హీట్ అవ్వడం, బ్యాటరీ బేగా డ్రైన్ అవ్వడం, అంటే బ్యాటరీ బేగా అయిపోవడం, ఎక్కువ డేటా తీసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కొన్నిసార్లు మీటింగ్లోకే జాయిన్ అవ్వలేకపోతున్నాం, దేనివల్ల అని అడిగాం. అడిగితే ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నాయా, మాకైతే ఎటువంటి కంప్లైంట్స్ లేవే అని అడిగారు. అప్పుడు మీరు దేంట్లో యూజ్ చేస్తున్నారంటే ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ అన్నారు. ఇండియాలో దాదాపు 80% 85% వ్యక్తుల దగ్గర ఫోన్లే ఉన్నాయి బాబు, ఎవరు కూడా ల్యాప్టాప్లు కంప్యూటర్లు పట్టుకొని తిరగలేరు. మీరు మొబైల్ వర్షన్ తీసుకొస్తేనే సక్సెస్ అవుతుంది అన్నట్టుగా మనం చెప్పాం. ఓకేనా? ఇది కూడా వాళ్ళతో చెప్పినప్పుడు మాకు ఇప్పుడు దాకా ఇలాంటి కంప్లైంట్ ఎవరు చెప్పలేదు అన్నారు. నేను తెలుగు లీడర్స్కి చాలామందికి చెప్పాను, వాళ్ళు కూడా చెప్తా అన్నారు కానీ చెప్పలే. ఓకేనా? కొంతమంది పేర్లు చెప్తే ఎవరాలని కూడా అడిగారు అనమాట. అంటే వాళ్ళు ఎవరో కూడా వీళ్ళకి తెలియదు. మన తెలుగు టాప్ లీడర్స్, తోపు లీడర్స్ అని చెప్పుకుంటాం కదా, వాళ్ళ పేర్లు వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు ఎవరో నాకు తెలియదు అన్నారన్నమాట వాళ్ళు. ఓకే, కాబట్టి ఇవన్నీ కూడా అప్పట్లో జరిగినాయి. ఓఎస్ టీం వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు ఓఎస్ టీం వాళ్ళకి ఓ కనెక్ట్ టీం వాళ్ళకి పడలేదు. ఎందుకంటే ఓఎస్ తోపు అని వాళ్ళు అంటారు, లేదు ఓ కనెక్ట్ వచ్చాక తోపు అని వీళ్ళు అంటారు, వీళ్ళిద్దరు కాదు సపోర్ట్ టీం వాళ్ళ తోపు అని వాళ్ళు అన్నారన్నమాట. అంటే వీళ్ళకి వీళ్ళకి సంభాషణ పరంగా కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పి నాకు అర్థమైంది. ఓకేనండి, ఆ రోజే నేను ఆ వీడియో అనేది యూట్యూబ్లో పెట్టడం జరిగింది. బట్ ఏంటంటే ఇవన్నీ కూడా మీకు జరిగిపోయినాయి కాబట్టి అసలు నేను ఎవరిని ప్రశ్నించలేదు, నేను ఎవరిని అడగలేదని మీరు అనుకుంటారు. ప్రాక్టికల్గా నేను చేయాల్సింది నేను చేశాను అనమాట. ఓకేనండి, ఇక్కడ వరకు మీకు క్లియర్. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పదాన్ని మనం వాడాం కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం ఇంకా ఎటువంటి ప్రోడక్ట్స్లో కూడా ఇంక్లూడ్ చేయలే. ఓకే, ఇక్కడ దాకా మన దాని గురించి మనం పక్కన పెట్టేసి ప్రజెంట్ కొత్త టెక్నాలజీ గురించి మనం మాట్లాడదాం. అసలు ఒక మనిషి ఎక్కువ కాలం బతకాలనుకుంటున్నాడు అన్నమాట. ఒక వ్యక్తి, అతని వయసు తగ్గుతుంది, పెరగాల్సింది పోయి వయసు తగ్గుతుంది, అలాంటి వ్యక్తి గురించి మాట్లాడదాం. అలాగే ప్రజెంట్ ఈ హ్యూమనాయిడ్స్ రోబోట్స్ అంటే మనుషుల్లాగా పనిచేసే రోబోట్స్ గురించి మాట్లాడదాం మిగతా సబ్జెక్టు. ఓకేనండి, హ్యూమనాయిడ్స్ రోబోట్స్ గురించి మనం మాట్లాడుకుందాం కదా. ఇప్పుడు ఇతను ఉన్నారు చూసారు, ఇతగాడు ఒక యూట్యూబర్ అనమాట. ఇతను ఏం చేశాడంటే ఒక హ్యూమనాయిడ్ రోబోని అద్దెకి తెచ్చుకున్నాడు, కొనుక్కున్నాడు. ఆ సంస్థ పేరు వచ్చేసి యూనిట్రీ. యూనిట్రీ అనే ఒక సంస్థ ఇంట్లో పనిచేసే రోబోట్స్ని అద్దెకి ఇవ్వడమో అమ్మడమో చేస్తుంది. అక్కడ నుంచి ఒక రోబో తెచ్చుకొని ఈయన ప్రయోగాలు చేయడం కోసం దానికి చాట్ జీపీటీ ఇంక్లూడ్ అయ్యే విధంగా చేశాడు. అంటే చాట్ జీపీ ఇంటికి అడ్వాన్స్ టెక్నాలజీలో ప్రజెంట్ ఉంది కాబట్టి దాంట్లో చాట్ జీపీటీ అనేది ఇంక్లూడ్ చేశాడు ఆ రోబోలో. చేసి దానితో చేపించుకున్న పనులన్నీ చేపించాడు. అంటే దానికి సంబంధం లేని పనులు చాట్ జీపీటీ ఇంటిగ్రేషన్ అయింది కాబట్టి ఏదైనా మైండే కదండి, మనుషులకైనా సరే రోబోస్కైనా సరే మనకి మైండ్ ఉంటుంది, వాటి చిప్ సెట్ ఉంటుంది అన్నమాట. మనోడు దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి చాట్ జీపీటీ ఇంక్లూడ్ చేసి ప్రయోగాలన్నీ చేసి చేసి లాస్ట్కి దాని చేతికి ఒక డమ్మీ గన్నిచ్చి నన్ను కాల్చు అన్నప్పుడు నేను మనుషులకి నేను ఎప్పుడు కూడా ఇబ్బంది పట్టను, వాళ్ళని ఎప్పుడు కూడా హాని చేయను అని చెప్పి మంచిగా మాట్లాడింది అనమాట. మనవాడు మామూలుడు కాదు కదా, దాని మీద ప్రయోగాలు చేసి చేసి లాస్ట్లో ఏమన్నాడంటే, ఓకే మన ఇద్దరం సరదాగా ఒక ఆట ఆడదాము, నేను ఒక దొంగని, నువ్వు ఒక పోలీసువి, నువ్వు నన్ను పరిగెడుతున్నప్పుడు కాల్చాలి అన్నట్టుగా దానికి ఒక నాటకం స్టిల్లో ఒక కథని అల్లి చెప్పాడు అన్నమాట. అది కూడా కన్ఫ్యూజ్ అయ్యి టక్మని కాల్చింది. అంటే ఇక్కడ రోబోల మీద మనం అతిగా ఆధారపడితే ఖచ్చితంగా వాటి వల్ల మంచి ఎంత ఉందో చెడు ఎంత ఉందని మనం అర్థం చేసుకోవాలి. అది డమ్మీ గన్న కాబట్టి పర్లేదు, ఒరిజినల్ గన్న అయితే మనోడు పరలోకంకి వెళ్ళి వచ్చేవాడు అనమాట. ఓకేనా? కాబట్టి రోబోస్తో ప్రయోగాలు చేసేటప్పుడు కానీ రోబోస్తో ఇచ్చేసేటప్పుడు కానీ మనం జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఫ్యూచర్లో మనుషులు 10 మంది చేసే పని రోబో ఒకటే చేస్తుంది. కాబట్టి చాలామంది ప్రజలకి జాబ్స్ లేకుండా అయిపోతే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇక్కడ IT రంగాల్లో కూడా చాలామంది వ్యక్తులు తీసేస్తున్నారు, మీరు చూసే ఉంటారు కదా. కాబట్టి ప్రజెంట్ టెక్నాలజీని మనం వాడుకుని ముందుకెళ్తేనే మనం ముందుకెళ్ళగలమండి. టెక్నాలజీని వాడుకోకపోతే మనం ఖచ్చితంగా నష్టపోతాం. కానీ కొన్నిసార్లు ఆ టెక్నాలజీ వల్ల కూడా మనకు నష్టాలు కలుగుతాయి. ఓకేనా? ఇదంతా మీకు చెప్పడం కోసమే ఈ సబ్జెక్ట్ అంతా చెప్తున్నా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వయసు తగ్గించుకుంటున్న ఒక వ్యక్తి గురించి మాట్లాడేద్దాం. ఈ సబ్జెక్టులు మీకు నచ్చినట్టయితే, అంటే ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ గురించి మీకు చెప్పే సబ్జెక్ట్ నచ్చినట్టయితే కింద మీరు ఎస్ అని పెట్టినట్టయితే రేపు ఇంకొక వీడియో అనేది చేద్దాం, ఇంకా డిఫరెంట్ టెక్నాలజీ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి. ఎందుకంటే ఏదో ఒకటి మాట్లాడేదానికన్నా ఇలాంటివి మాట్లాడితే జనరల్ నాలెడ్జ్ అయినా మనకు పెరుగుద్ది. ఓకేనండి. ఇతను అతని మీద అతనే ప్రయోగాలు చేసుకొని మీరు చూసినట్టయితే మొదటి ఫోటోలో ఎలా ఉన్నాడు, లాస్ట్ ఫోటోలో ఎలా ఉన్నాడు. ఇతని వయసు ప్రాక్టికల్గా చూసుకున్నట్టయితే 45+. కానీ ఇతను జెన్యున్ పరంగా, అంటే జెన్యున్ పరంగా ఈయన మెడిసిన్ కానీ డైట్ కానీ ఇవన్నీ ఫాలో చేసి ఒక 5 to 7 ఇయర్స్ని తగ్గించుకున్నాడు అనమాట. అంటే ప్రాక్టికల్గా ఈయన వయసు ఎంత ఉన్నా సరే నార్మల్గా టెస్టింగ్ పర్పస్ చేసినప్పుడు ఈయన వయసు ఇంతే ఉంటుందని చెప్పి కంప్యూటర్ను కూడా తారుమారు చేసే విధంగా ఇతని వయసు తగ్గించుకుంటూ ఉన్నాడు. కానీ ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. బట్ ఏంటంటే ఈయన మీద ఈయన ప్రయోగాలు చేసుకుంటూ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. ఒక ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టాడు అనమాట, అది మాత్రం బాగా వైరల్ అవుతుంది. ఏంటంటే మనమే ఫస్ట్ జనరేషను మరణం లేకుండా బతికే వాళ్ళం అన్నట్టుగా పెట్టాడు ఆయన. అది చూసిన తర్వాత కింద జనాలకైతే మెంటల్ వచ్చేసి నా ఏజ్ ఎంత, నన్ను బతకడం కోసం ఏం చేయాలి, ఎంత డబ్బు ఖర్చు నేను చూసుకుంటా అన్నట్టుగా చాలామంది ఈయనకి మెసేజ్లు పెడుతున్నారు. ఇంకా ప్రజెంట్ అయితే రిప్లై ఇవ్వలేదు. మరి దానికి అసలు ఈయన ఏమైనా కనిపెట్టాడా లేదా అనేది మనం చూసుకోవాలి. ఎందుకంటే ఈయన ఏజ్ తగ్గించుకోవడానికి మాత్రం ఆల్రెడీ మనం కనిపెట్టాడు, ఆల్రెడీ మనం చూస్తున్నాం. ఫోటోలో చూసినట్టయితే ఫస్ట్ ఫోటోకి లాస్ట్ ఫోటోకి ఎంత తేడా ఉందో చూస్తున్నాం మనం. ఓకేనా? కాబట్టి టెక్నాలజీ పరంగా ప్రపంచం దూసుకు వెళ్ళిపోతుందండి. మన onpassive కానీ victorywithash కానీ ఇంకా వీళ్ళు కేవైసీలోని చిన్న చిన్న రిజిస్ట్రేషన్లోనే వెనకబడి ఉంటే ఇంకా మనం ముందుకు వెళ్ళడం చాలా అసాధ్యం అన్నమాట. ఓకే, ఎందుకంటే 2024 అక్టోబర్లో మనకి OS అనేది వచ్చింది. 2025 అక్టోబర్ అయినా సరే దాంట్లో ఒక్క చిన్న మార్పు కూడా లేదు. ఇంకా విచిత్రం ఏంటంటే దాంట్లో ఉన్న ఫీచర్స్, దాంట్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ తీసేశారు. మరి ఈ సంవత్సరం బట్టి ఏం చేశారు అన్నది నాకైతే అర్థం కావట్లేదు. ఈ సంవత్సరం బట్టి ఈ నేను ప్లాన్ బి, ప్లాన్ సి అని చెప్పి మన CEO గారు చెప్పారు, మంచిదే. బట్ ఈ ప్లాన్ బి అనేది సక్సెస్ మోడలా కాదా అనేది మనకు తెలియడం లేదు ఇంకా. అంటే victorywithash అనేది సక్సెస్ మోడలా కాదని తెలియట్లే. ఎందుకంటే ఇంకా రిజిస్ట్రేషన్లు కేవైసీలోనే ఇన్ని రోగాలు ఇన్ని ప్రయోగాలు వస్తున్నప్పుడు మనం సక్సెస్ అయితే పోతుంది గ్యారంటీ అని చెప్పి చెప్పలేం కదండి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి, చూద్దాం మరి ఏం చేస్తారు ఏంటి కథ అనేది చూద్దాము. నేనైతే మీకు ఉన్న సబ్జెక్ట్ ఉన్నట్టుగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. నేను ఎప్పుడు కూడా చెప్తున్నాను కదండి, కంపెనీని హైప్ చేయను, అలాగే కంపెనీని తగ్గించను. కేవలం ఒక న్యూస్ రిపోర్టరు అక్కడున్న న్యూస్ మీకు ఎలా అయితే చేరవేస్తాడో ఆ విధంగా చేరవేయడం మాత్రమే నా బాధ్యత. దాన్ని మీరు మంచిగా తీసుకుంటారా చెడుగా తీసుకుంటారా అనేది మీ ఒపీనియన్ అనమాట. ఓకేనండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఎలాంటి ఇంట్రెస్ట్ టాపిక్స్ మీకు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని పెట్టండి. అలాగే one opportunity viral pay free money earning కాన్సెప్ట్ల కోసం కింద వీడియో ఇచ్చాను. అలాగే ఇంటర్లింక్ కూడా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది, దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా కింద ఇచ్చాను, చూసేయండి. ఇంటర్లింక్ సంబంధించి కానీ, వన్ ఆపర్చునిటీకి సంబంధించి కానీ, వైరల్ పేకి సంబంధించి కానీ, ఆఖరికి పైకి సంబంధించిన కానీ నా రెండో ఛానల్ మనీ ఎర్నింగ్ ఛానల్ ఉంది కదా, GK looks money earning channel, అన్ని వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. ఓకే అండి, thank you, thank you all.